Hello అండి, మీరందరూ బాగుండారా? మీరు ఈరోజు మేము సమోసా చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది.
గోధుమ పిండితో అయితే సమోసాలు చేస్తున్నాము. క్రిస్పీగా చాలా బాగున్నాయి. దీనికోసం అయితే ముందుగా గోధుమ పిండి తీసుకోవాలి. అందులోకి మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా ఉప్మా రవ్వ కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా అంతా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత పైన ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఒక 10 to 15 minutes పాటు పిండిని నానబెట్టుకోవాలి. పిండి నాన లోపల స్టఫింగ్ కోసం అయితే ఇంకొక గిన్నె తీసుకొని మీకు కావాల్సినంత ఎర్రగడ్డలు తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు, మీకు పచ్చిమిరపకాయలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కొద్దిగా కారపొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. నిమ్మకాయ కూడా పిండేసుకునేసి వీటిని అంతా బాగా కలుపుకోవాలి. మీకు ఇందులో కావాలంటే అటుకులు వేసుకోవచ్చు, లేదంటే చపాతీ ఫ్రై చేసుకున్న పీసులు కావాలంటే వేసుకోవచ్చు. ఇంకొక గిన్నె తీసుకొని ఇంకొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిండి ముద్దలను తీసుకోవాలి. ఇక్కడ చపాతీది ఎంత పలుచగా రుద్దుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి. మీకు ఎంత వీలైతే అంత పలుచగా అయితే రుద్దుకోవాలి. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని రుద్దుకునేసి పెనం వేడైన తర్వాత చపాతీలనంతా పెనం మీద వేసుకొని జస్ట్ 10 సెకండ్స్ మాత్రమే కాల్చుకొని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని 10 సెకండ్స్ మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. అలా మీకు ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అంతా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అంతా కట్ చేసుకునేసి వీటిని కూడా ఫ్రై చేసుకొని స్టఫింగ్ లేక పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను 3 చపాతీలు తీసుకున్నాను, నాకైతే ఇక్కడ 6 వచ్చాయి. చపాతీ ఎడ్జెస్ కట్ చేసుకున్నాం కదా, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకొని స్టఫింగ్ లేక అయితే తీసుకోవాలి. స్టఫింగ్ లేక వేసుకునేసి నలిపేసుకొని వేసుకోవాలి. వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసా షీట్లు తీసుకొని సమోసా లాగా ఫోల్డ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని సమోసా షీట్ మీద రాసుకొని లోపల స్టఫింగ్ పెట్టుకొని మళ్ళీ గోధుమ పిండితో సమోసాని బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకొక వైపున ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని లో టు మీడియం లెక్క అడ్జస్ట్ చేసుకొని సమోసాలని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. సమోసాలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
మా డాడీ కాదు.
గోధుమ పిండితో అయితే చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అనే ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.
నాకే.